మనం రెగ్యులర్గా యూజ్ చేసే వాయిస్ కానీ, మ్యూజిక్ రికార్డ్ చేసుకోవడానికి కానీ, పాడ్కాస్ట్లు చేసుకునేటప్పుడు కానీ మనం different different kinds of microphones use చేస్తుంటాం. స్పెసిఫిక్గా నీడ్ మన దేనికైతే అవసరమో దానికి మనం ఏ విధమైనటువంటి మైక్రోఫోన్ చూస్ చేసుకోవాలో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. కొన్ని టైప్ ఆఫ్ మైక్రోఫోన్స్ కి different different kind of polar patterns ఉంటాయి. పోలార్ ప్యాటర్న్స్ అంటే ఏంటి, అవి ఎన్ని రకాలుగా ఉంటాయి, సో వాటిని మన యొక్క స్పెసిఫిక్ నీడ్స్ లో ఎలా ఉపయోగిస్తామో ఈ యొక్క వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. Let's get into the video. Hello, నా పేరు Gaurish, welcome to the Audio Expert. ఈ రోజు నేను పోలార్ ప్యాటర్న్ సంబంధించి AKG C414 అనే మైక్రోఫోన్ తో మీకు డెమాన్స్ట్రేషన్ చేస్తాను. సో ఈ AKG C414 microphone లో 5 పోలార్ ప్యాటర్న్స్ ఉంటాయి. సో అవి ఏ విధంగా యూజ్ అవుతాయి, మీ యొక్క రెగ్యులర్ రికార్డింగ్స్ లో గానీ ప్రొఫెషనల్ స్టూడియోస్ లో గానీ ఈ యొక్క AKG C414 ని చూస్తే అక్కడ మీరు పోలార్ ప్యాటర్న్స్ ని గమనించవచ్చు. సో ఏ పోలార్ ప్యాటర్న్ మనం ఎందుకు ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ఇప్పుడు పోలార్ ప్యాటర్న్ అంటే ఏంటో చూద్దాం. పోలార్ ప్యాటర్న్స్ అంటే ఏదైనా మైక్రోఫోన్ చుట్టూ ఉన్న సౌండ్ ని క్యాప్చర్ చేసే విధానం ఏ విధంగా క్యాప్చర్ చేస్తుందో దాన్ని మనం పోలార్ ప్యాటర్న్స్ గా మనం చెప్పుకుంటాం. ఏదైనా ఒక మైక్రోఫోన్ తన చుట్టూ ఉన్న సౌండ్ ని ఏ విధంగా క్యాప్చర్ చేసుకుంటుందో, ఎన్ని రకాలుగా క్యాప్చర్ చేసుకుంటుందో చెప్పడాన్ని పోలార్ ప్యాటర్న్స్ అంటాం. సో దీనికి different different kind of polar patterns ఉంటాయి. ఈ పోలార్ ప్యాటర్న్ విధానం ఒక్కొక్క మైక్రోఫోన్ కి ఒక్కో విధంగా ఉంటాయి. సో మీరు కాస్ట్లీ పెరిగే కొద్దీ డిఫరెంట్ డిఫరెంట్ మైక్రోఫోన్స్ కి different different kind of polar patterns అనేవి అవైలబుల్ గా ఉంటాయి. మీరు ఆ రెగ్యులర్ పోలార్ ప్యాటర్న్ ఎందుకు ఉపయోగిస్తున్నారు, పోలార్ ప్యాటర్న్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, అలాగే పోలార్ ప్యాటర్న్స్ మనకి ఎందుకు ఇంపార్టెంట్, ఇవి మనం తెలుసుకుందాం. రెగ్యులర్ గా మనం యూజ్ చేసే పోలార్ ప్యాటర్న్స్ ఏంటో మనం తెలుసుకుందాం. అందులో మొదటగా Omni-directional, అలాగే cardioid, అలాగే సూపర్ cardioid, అలాగే Bi-directional, hypercardioid, ఇలా కొన్ని టైప్ ఆఫ్ polar patterns ఉంటాయి. ఇవే కాకుండా ఇంకా different different kind of polar patterns ఉంటాయి. అవి మీరు మీ బూమ్ మైక్ లో కానీ లేదంటే షార్ట్ గన్ మైక్రోఫోన్స్ లో కానీ మీరు చూస్తూ ఉంటారు. ఇప్పుడు మనం స్టూడియో రికార్డింగ్స్ లో కానీ పాడ్కాస్ట్ లో కానీ ఏ కైండ్ ఆఫ్ మైక్రోఫోన్స్ యూజ్ చేసుకుంటే మంచిది, ఇప్పుడు నేను చెప్పినటువంటి పోలార్ ప్యాటర్న్స్ గురించి తెలుసుకుందాం. మొదటగా Omni-directional. Omni-directional అనే పోలార్ ప్యాటర్న్ అంటే ఏంటి? Omni-directional polar pattern అంటే ఒక మైక్రోఫోన్ తన చుట్టూ ఉన్న సౌండ్ ని క్యాప్చర్ చేయడం. అంటే ఇప్పుడు మీరు ఎలా చెప్తున్నారనుకోండి, ఇలానే కాకుండా మీరు ఎటు సైడ్ నుంచి మనం చెప్పుకుంటున్నా సరే ఈజీగా అది క్యాప్చర్ చేస్తుంది. ఓమ్ని డైరెక్షనల్ కి 360 డిగ్రీస్ లో మనకి సౌండ్ అనేది క్యాప్చర్ అవుతుంది. ఇది మెయిన్ గా ఎందుకు ఉపయోగిస్తాం అంటే ఏదైనా గ్రూప్ సింగింగ్ కానీ ఏదైనా అంబియన్స్ సౌండ్ కానీ మనం రికార్డ్ చేసుకునేటప్పుడు ఉపయోగిస్తాం. అలాగే అకాస్టిక్ ఇన్స్ట్రుమెంట్ని మనం రికార్డ్ చేయడానికి ఈ యొక్క ఓమ్ని పోలార్ ప్యాటర్న్ అనేది ఉపయోగిస్తాం. For example, omni polar pattern ని ఆన్ చేసి మీరు ఒక మైక్రోఫోన్ నుంచి మీ యొక్క రూమ్ లో జస్ట్ రికార్డ్ చేస్తే ఆ రూమ్ లో ఉన్నటువంటి అన్ని సౌండ్ని అన్ని డైరెక్షన్ నుంచి రికార్డ్ చేస్తుంది. దీన్ని మనం ఓమ్ని డైరెక్షన్ పోలార్ ప్యాటర్న్ అంటాం. సో దీని యొక్క సింబల్ ఈ విధంగా ఉంటుంది. సో ఈ యొక్క సింబల్ కి ఇది ఓమ్ని డైరెక్షనల్ పోలార్ ప్యాటర్న్ అనే అర్థం. సెకండ్ది cardioid. Cardioid polar pattern అనేది హార్ట్ సింబల్ లో ఉంటుంది. సో ఇది యూజువల్ గా మనకి ఫ్రంట్ సైడ్ ఏదైతే మనం మాట్లాడతామో దీన్ని మనం క్యాప్చర్ చేస్తుంటది. బ్యాక్ సైడ్ కానీ, రైట్ సైడ్ కానీ, లెఫ్ట్ సైడ్ కానీ, టాప్ సైడ్ కానీ ఏ విధమైనటువంటి ఆడియోని రికార్డ్ చేయదు. జస్ట్ మనం చెప్తున్నటువంటి సౌండ్ ని డైరెక్ట్ గా రికార్డ్ చేస్తుంటుంది. దీన్ని మనం ఏమంటాం అంటే cardioid పోలార్ ప్యాటర్న్ అంటాం. రెగ్యులర్ గా ఉన్నటువంటి మీరు యూజ్ చేసే మైక్రోఫోన్స్ అన్ని ఈ యొక్క ప్యాటర్న్ నే ఫాలో అవుతూ ఉంటాయి. Cardioid అనేది మనకు డైరెక్ట్ గా ఏదైతే మనం దాన్ని స్ట్రైట్ గా చెప్తున్నామో ఆ ప్యాటర్న్ లోనే మనకి సౌండ్ అనేది క్యాప్చర్ అవుతుంది. దీన్ని మనం cardioid పోలార్ ప్యాటర్న్ అంటాం. సో యూజువల్ గా cardioid పోలార్ ప్యాటర్న్ ని ఎందుకు ఉపయోగిస్తాం ఇప్పుడు తెలుసుకుందాం. Cardioid పోలార్ ప్యాటర్న్ ని మనం రెగ్యులర్ గా వాయిస్ రికార్డింగ్స్ కి అలాగే పాడ్కాస్ట్ రికార్డింగ్స్ కి యూట్యూబ్ వీడియోస్ కూడా మనం ఈ యొక్క cardioid మోడ్నే యూజ్ చేస్తుంటాం. ఈ యొక్క మైక్రోఫోన్ని cardioid పోలార్ ప్యాటర్న్లో ఉంచి మీరు ఏదైనా వాయిస్ చెప్తుంటే ఓన్లీ దాని స్ట్రైట్గా ఉన్నటువంటి వాయిస్నే క్యాప్చర్ చేస్తుంది తప్ప మీకు బ్యాక్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ క్యాప్చర్ చేయదు. ఇది యూజువల్గా మెయిన్ వోకల్స్ రికార్డ్ చేసేటప్పుడు ఉపయోగిస్తారు. అలాగే లైవ్ స్టేజ్లో మీరు వోకలిస్టుల దగ్గర చూసుకుంటే వాళ్ళు కూడా ఈ cardioid పోలార్ ప్యాటర్నే యూజ్ చేస్తూ ఉంటారు. సో దీని యొక్క సింబల్ ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ ఏంటంటే వైడ్ cardioid. వైడ్ cardioid అంటే మనకి cardioid యొక్క అన్ని ఫీచర్స్ ఉంటూ మనకి అడిషనల్గా సైడ్స్ని కూడా కొంచెం రికార్డ్ చేస్తూ ఉంటుంది. సో ఈ యొక్క వైడ్ cardioid అనేది కొంచెం అడిషనల్గా మన యొక్క వోకల్స్తో పాటు ఏమైనా లైవ్ ఇన్స్ట్రుమెంట్ రికార్డ్ చేసుకునేటప్పుడు అడిషనల్ సౌండ్ని క్యాప్చర్ చేస్తుంది. ఎగ్జాంపుల్కి ఈ యొక్క వైడ్ cardioid మోడ్లో మీ యొక్క మైక్రోఫోన్ ఉంచినట్టయితే మీకు ఏదైనా మనిషి స్ట్రైట్గా మాట్లాడుతున్నప్పుడు, అలాగే సైడ్లో ఏదైనా చిన్న నాయిస్ కానీ లేకపోతే ఏదైనా సౌండ్ ప్రొడ్యూస్ చేసినప్పుడు లైట్గా ఆ యొక్క రేర్ సౌండ్ కూడా పిక్ చేసుకుంటుంది ఈ యొక్క వైడ్ cardioid అనే polar pattern. Next pattern super cardioid or hyper cardioid. వీటి యొక్క స్పెషల్ ఏంటంటే వీటి యొక్క సింబల్స్ ఇలాగ ఉంటాయి. సో ఇదేంటంటే మనకి స్ట్రైట్ గా ఈ యొక్క cardioid మోడ్ లో తీసుకున్నటువంటి వాయిస్ తీసుకున్న పాటు రేర్ లో సౌండ్ ని కొంచెం క్యాప్చర్ చేస్తూ ఉంటుంది. ఇది యూజువల్ గా మనకి ఏదైనా లైవ్ ఇన్స్ట్రుమెంట్ రికార్డ్ చేసుకునేటప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మనం వాయిస్ చెప్తున్నప్పుడు డైరెక్ట్ గా లెఫ్ట్ రైట్ సైడ్ లో కానీ మీ యొక్క రూమ్ లో కానీ నాయిస్ కొంచెం తగ్గుతుంది. దీనివల్ల ఎక్కువగా ఇది ఫిల్మ్ డబ్బింగ్ సంబంధించినప్పుడు లైక్ ఫిల్మ్ లో లైవ్ గా రికార్డ్ చేసినప్పుడు షార్ట్ గన్ మైక్రోఫోన్ కానీ ఇలాంటి వాటిల్లో ఎక్కువ ఈ super cardioid or hyper cardioid అనే మోడ్ ని యూజ్ చేస్తుంటారు. దీనివల్ల ఏంటంటే దీని ఫోకస్ మొత్తం ఈ యొక్క చెప్తున్న వాయిస్ మీద కానీ స్ట్రైట్ గా cardioid మోడ్ లాగా స్ట్రైట్ గా ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ లో కొంచెం ఫ్రీక్వెన్సీలు రికార్డ్ అవుతాయి, మిగతా నాయిస్ కానీ మిగతా అన్నిటిని మనం ఈ యొక్క మోడ్ లో ఎలిమినేట్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ కి ఇది మన యొక్క ఫిల్మ్ సెట్స్ లో ఎప్పుడైనా మనం లైవ్ లో రికార్డ్ చేసుకునేటప్పుడు షార్ట్ గన్ మైక్రోఫోన్ యూజ్ చేస్తుంటాం. మనకి అది స్ట్రైట్ గా ఇట్లా బూమింగ్ లాగా ఇట్లా కిందకు ఉంటుంది. సో అదేంటంటే జస్ట్ స్ట్రైట్ గా మన యొక్క వాయిస్ ఎవరు చెప్తున్నారో, అక్కడ డైలాగ్ ఎవరు చెప్తున్నారో దాని మీద మొత్తం ఫోకస్ ఉంటుంది. అండ్ రిమైనింగ్ పార్ట్ అనేది వాయిస్ అని కానీ లేకపోతే నాయిస్ కానీ తగ్గుతుంది. సో యూజువల్గా షార్ట్ గన్ మైక్రోఫోన్స్లో ఈ యొక్క సూపర్ cardioid కానీ hypercardioid అనే పోలార్ ప్యాటర్న్ని యూజ్ చేస్తుంటారు. Bidirectional or 8 figure pattern. దీనికి అర్థం ఏంటంటే ఏదైనా వాయిస్ రికార్డ్ చేస్తున్నప్పుడు front side and back side రెండు వైపులా కూడా మనం వాయిస్ని క్యాప్చర్ చేస్తుంది ఈ యొక్క polar pattern. So front side మీరు ఏం మాట్లాడుతున్నా రికార్డ్ అవుతుంది, అలాగే బ్యాక్ సైడ్ ఏం మాట్లాడుతున్నా దానికి రికార్డ్ అవుతుంది. అండ్ సైడ్ అండ్ సైడ్స్ అనేవి ఎలిమినేట్ అవుతాయి. ఈ యొక్క బై డైరెక్షనల్ పోలార్ ప్యాటర్న్ అనేది ఇద్దరు సింగర్స్ ఒకేసారి పాట పాడటానికి కానీ లేకపోతే డైలాగ్ చెప్పడానికి కానీ ఉపయోగిస్తాం. సో ఏదైనా పాడ్కాస్ట్ సంబంధించిన కూడా ఈ యొక్క బై డైరెక్షనల్ అనే దాన్ని ఉపయోగిస్తాం. సో ఒకేసారి ఒకే మైక్రోఫోన్లో బోత్ సైడ్స్ మీరు మాట్లాడాలన్నా లేదన్నా పాట పాడాలన్నా లేకపోతే ఒకవైపు పాట పాడుతూ ఇంకొక వైపు ఇన్స్ట్రుమెంట్ రికార్డ్ చేయాలన్నా ఈ యొక్క బై డైరెక్షనల్ అనే పోలార్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది. సో దీనికి ఉదాహరణ ఏంటంటే ఏదైనా రూమ్లో సింగర్ అండ్ గిటారిస్ట్ ఒకేసారి వాళ్ళు పాడొచ్చు, ఆటోమేటిక్గా ఆ యొక్క ఇన్స్ట్రుమెంట్ కూడా రికార్డ్ అవుతుంది. సో వాళ్ళు మైక్ ఒకరు ముందు ఒకరు వెనకాల ఉండి కూడా మనం దీన్ని ఈజీగా రికార్డ్ చేసుకోవచ్చు.
దీన్ని bidirectional or 8 figure pattern అంటాం. అలాగే different different kind of polar patterns ఉంటాయి. మీ మైక్రోఫోన్ బట్టి ఆ యొక్క పోలార్ ప్యాటర్న్స్ ఒక్కో విధంగా పనిచేస్తూ ఉంటాయి. సో యూజువల్గా కామన్గా యూజ్ చేసేది ఏంటంటే cardioid పోలార్ ప్యాటర్న్. రెగ్యులర్గా మనం మన వాయిస్ స్ట్రైట్గా రికార్డ్ చేసుకోవడానికి polar pattern, cardioid polar pattern అనే దాన్ని యూజ్ చేస్తుంటాం. ఇప్పుడు మీకు ఇంకొక మైక్రోఫోన్ని చూపిస్తాను. సో ఆ యొక్క మైక్రోఫోన్ ఎన్ని టైప్స్ ఆఫ్ పోలార్ ప్యాటర్న్స్ ఉంటుందో చూద్దాం. ఇది AKG P420. So ఇందులో మనకి చూసుకున్నట్టయితే ఇక్కడ cardioid మోడ్ ఉంది, అలాగే ఓమ్ని డైరెక్షనల్ ఉంది, అలాగే ఇక్కడ బై డైరెక్షనల్ కూడా ఉంది. సో ఈ యొక్క మూడు ప్యాటర్న్స్ని ఈ యొక్క మైక్రోఫోన్ అనేది సపోర్ట్ చేస్తుంది. సో మీరు స్ట్రైట్గా మాట్లాడుకోవచ్చు, అలాగే ఓమ్నీలో పెట్టి మీరు గ్రూప్ సాంగ్స్ కూడా పాడుకోవచ్చు. లేదంటే ఇక్కడ బై డైరెక్షనల్ అనే దాన్ని మోడ్ని యాక్టివేట్ చేసుకొని మీరు బోత్ సైడ్స్ కూడా సింగర్ ఆర్ ప్లేయర్ ఈజీగా మీరు రికార్డ్ చేసుకోవచ్చు. అలానే కొన్ని మైక్రోఫోన్స్కి బ్యాక్ సైడ్ మీకు ఈ విధంగా చూపిస్తూ ఉంటుంది, వాల్యూమ్ సంబంధించింది కానీ లేదంటే ఇక్కడ ఫ్రీక్వెన్సీ కర్వ్కి సంబంధించింది కానీ రెండు ఆప్షన్స్ ఉంటాయి. సో ఈ మైక్రోఫోన్ కూడా ఆప్షన్ ఉంది. సో ఇక్కడ ఏంటంటే 0 to -20 dB అని ఉంది. సో కొంతమందికి -6 dB are -18 dB ఇలా కూడా ఉంటుంది. దీనికి అర్థం ఏంటంటే మన యొక్క వచ్చే ఇన్పుట్ యొక్క వాల్యూమ్ని దీని ద్వారా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా నాదస్వరం కానీ లేకపోతే హై ఫ్రీక్వెన్సీ ఉన్న ఏవైనా సౌండ్స్ని రికార్డ్ చేస్తున్నప్పుడు మనం మన యొక్క ఇన్పుట్ గెయిన్ కంటే అడిషనల్గా రికార్డ్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు మనం ఈ యొక్క ఆప్షన్ని యాక్టివేట్ చేసుకొని -20 dB are -6 dB ఈ విధంగా ఆప్షన్ మనం క్లిక్ చేసుకొని మనం రికార్డ్ చేసినట్టయితే మనకి ఇన్పుట్ గెయిన్ స్టేజింగ్ అనేది పర్ఫెక్ట్గా అవుతుంది. అలాగే మనం రికార్డ్ చేసిన ఆడియో అనేది క్లిప్ అవ్వకుండా, బర్స్ట్ అవ్వకుండా, డిస్టార్ట్ అవ్వకుండా బాగుంటుంది. అలాగే ఇక్కడ ఈ యొక్క ఫ్రీక్వెన్సీ కర్వ్ అంటే అర్థం ఏంటంటే ఇది మనం యాక్టివేట్ చేసుకున్నట్టయితే యూజువల్గా మన యొక్క వోకల్ ఫ్రీక్వెన్సీ are instrument ఫ్రీక్వెన్సీలో సమ్ కైండ్ ఆఫ్ హర్జెస్ అనేవి కట్ అవుతుంటాయి. దానివల్ల వోకల్ క్లారిటీ అనేది ఇన్స్టెంట్గా మనకు బూస్ట్ అవుతుంది. రెగ్యులర్గా మనం ఏదైనా లో ఫ్రీక్వెన్సీని కట్ చేసేటప్పుడు ఈ యొక్క మోడ్లు అనేవి మనం యాక్టివేట్ చేసుకోవచ్చు. ఈ యొక్క మోడ్ అనేది AKG సంబంధించిన మైక్రోఫోన్స్కి అవైలబుల్గా ఉంటుంది. అలానే డిఫరెంట్ కైండ్ ఆఫ్ మైక్రోఫోన్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో C414లో కూడా ఈ యొక్క ఫీచర్స్ అనేవి ఎనేబుల్ అయ్యి ఉన్నాయి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ పోలార్ ప్యాటర్న్స్ని ఒకసారి రీక్యాప్ చేసుకుందాం. Cardioid పోలార్ ప్యాటర్న్ అనేది వోకలిస్ట్కి అండ్ యూట్యూబర్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఓమ్ని డైరెక్షనల్ పోలార్ ప్యాటర్న్ అనేది మనకి గ్రూప్ సింగింగ్ కానీ లేకపోతే డిస్కషన్స్కి బాగా ఉపయోగపడుతుంది. Bidirectional or 8 figure pattern interviews కానీ డ్యూయట్ సింగింగ్ కానీ బాగా ఉపయోగపడుతుంది. అలాగే super cardioid or hypercardioid అనే మోడ్స్ మనకి ఏదైనా షార్ట్ గన్ మైక్రోఫోన్స్కి యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. సో ఫిల్మ్లో లైవ్ సెట్స్లో మనకి ఈ యొక్క మోడ్లు అనేవి ఉపయోగించుకుంటే బాగుంటుంది. మిగతా పోలార్ ప్యాటర్న్స్ కూడా వాటికంటూ సపరేట్గా వాటి యూనిక్ క్యారెక్టరిస్టిక్స్ అనేవి ఉంటాయి. సో ఆ యొక్క సందర్భం బట్టి మీరు ఆ యొక్క పోలార్ ప్యాటర్న్స్ని ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియోలో డిస్కస్ చేసినటువంటి ఈ పోలార్ ప్యాటర్న్స్ సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి. మీరు ఏ పోలార్ ప్యాటర్న్ యూజ్ చేస్తున్నారో కామెంట్లో చెప్పండి. అలాగే మీరు రెగ్యులర్గా వాడుతున్నటువంటి పోలార్ ప్యాటర్న్ని డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేస్తూ యొక్క డిఫరెన్స్ని కూడా మీరు గమనించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను కోరుకుంటున్నాను. సో ఇది కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నా యొక్క Audio Xpert ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.